నమస్తే అండి, welcome to ATHMEEYA GODAVARI. మన ఆత్మీయ గోదావరి మరొక ఆధ్యాత్మికమైన వీడియోతో మీ ముందుకైతే వచ్చేసిందండి. ఆచంట అంటే ఆధ్యాత్మికమైన క్షేత్రం అండి. ఇలాంటి ఆచంటలో ఎన్నో ప్రముఖమైన ఆలయాలు ఉన్నాయి. ఆలయాల్లో ఒకటి మన ఆచంట మావుళ్ళమ్మ అమ్మవారు. ఈ ఆలయం చూడడానికి చాలా చిన్నగా ఉన్నా కూడా అమ్మవారి పవర్ మామూలుగా లేదు. అమ్మవారికి ప్రతి సంవత్సరం కూడా ఆషాఢ మాసంలో జాతర మహోత్సవాలు అయితే ప్రారంభిస్తారండి. ఇప్పుడు మనకి ప్రస్తుతం జాతర మహోత్సవాలు అన్ని కూడా ప్రారంభమయ్యాయి. అమ్మవారి ఆలయం గురించి, అలానే ఆలయ విశిష్టత, అలానే ఈ రోజు జరిగే ఉత్సవాలు, ఇవన్నీ కూడా ఈ వీడియోలో అయితే మీరు వీక్షించవచ్చు. ఉత్సవాల్లో భాగంగానే లైటింగ్ కూడా, రోడ్డు మొత్తం కూడా లైటింగ్ అయితే ఏర్పాటు చేశారండి. ఈ రోడ్డు అంతా కూడా విద్యుత్ కళాకాంతులతో చక్కగా మెరుస్తూ ఉంది. మన అమ్మవారి ఆలయం వద్ద కూడా వెళ్ళి ఆలయం కూడా అమ్మవారిని దర్శించుకుని ఆలయం యొక్క విశేషాలు తెలుసుకుందాం. అమ్మవారి ఆలయం దగ్గరలో ఉన్నామండి. ఆలయం లోపలికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకుని ఆలయం విశేషాలు కూడా తెలుసుకుందాం. ఆ చెట్టు చూసారా, దాదాపు దానికి నాకు తెలిసి ఒక 60-70 సంవత్సరాల వయసు అయితే ఉంటుందండి రావి చెట్టు. దాన్ని చక్కగా ఎంత సంరక్షణ చేస్తున్నారో చూడండి. మనమున్న ఏరియా అంతా కూడా ఆచంటలో ఉన్న థియేటర్స్ అన్ని కూడా కనుమరుగైపోయాయండి. అలా కనుమరుగైపోయిన వాటిలో ఒక థియేటర్ ఇక్కడ నటరాజ్ థియేటర్ అనేది ఉండేది. సినిమాకి మాత్రం జనాలు కలకల్లాడుతూ బాగుండేదండి అది. నా చిన్నప్పుడు నేను కూడా వెళ్ళాను ఇక్కడికి. సో ఈ అమ్మవారి ఆలయం డెవలప్ అయ్యే కొలది అమ్మవారి ఆ చుట్టూ చూడండి ఒకసారి, మొత్తం బిల్డింగ్స్ అయిపోయాయి. ఇదంతా కూడా మంచిగా డెవలప్డ్ ఏరియా కింద అయిపోయింది. చూసారా అండి అమ్మవారి దివ్య మంగళమైన స్వరూపం, పెద్ద పెద్ద కళ్ళతో అమ్మవారు. సాక్షాత్తు మనం భీమవరం మావుళ్ళమ్మ అమ్మవారిని దర్శించుకున్నట్టే ఉందండి.
భుజే చంద్రకళావసంతే కుచోనదే కుంకుమ రాగశోణి పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే నమస్తే జగదేకమాతః. గౌరీమిమాయ సలిలాని దక్షద్యేకపది ద్విపదీశా చతుష్పది అష్టాపది నవపది బభూషి సహస్రాక్షరా పరమే వ్యోమన్న. మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాదు. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాదు. జగన్మాత మావుళ్ళమ్మ దేవ్యై నమః. యథాశక్తి యథాశక్తి షోడశోపచార పూజాం సమర్పయామి.
ఆలయ అర్చకులు ఉన్నారండి, ఆయన అడిగి అమ్మవారి ఆలయం ఎన్ని సంవత్సరాలు అయింది నిర్మించి, అలానే అమ్మవారి విశిష్టత కూడా తెలుసుకుందాం. నమస్తే అండి.
జగన్మాత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
గురువు గారు, మీ పేరు?
నా పేరు వెంకట సత్యనారాయణమూర్తి. నన్ను అందరూ అబ్బులు గారు అని అంటారు. రామేశ్వర స్వామి వారి దేవాలయంలో ఆయన సేవ చేస్తూ కాలక్షేపం చేస్తూ ఈ యొక్క అమ్మవారి సేవ చేయడానికి నన్ను ఈ గ్రామంలో ఉన్నటువంటి కొంతమంది నిర్మించారు. అలాగే అమ్మవారి సేవ యథాశక్తిగా చేస్తున్నాం. చేస్తున్నప్పటికీ ఆ యొక్క అమ్మవారి యొక్క ఆశీస్సుల వల్ల అందరూ కూడా సుఖ సంతోషాలతో జీవనం చేస్తున్నారు. ఆ యొక్క అమ్మవారి దయ వల్ల మాకు కూడా ఏ విధమైన లోటు లేకుండా ఆ అమ్మవారి దయ వల్ల సుఖంగా జీవనం గడుస్తాం.
ఈ అమ్మవారి ఆలయం నిర్మించి ఎన్ని సంవత్సరాలు అవుతుందండి?
ఈ అమ్మవారి యొక్క ఆలయం నిర్మించి ఇంచుమించు 40 సంవత్సరాలు అవుతుంది.
నిర్మాణానికి మొదటి నాంది?
మొదటి నాంది ఒక సామాన్యుడు ఈ యొక్క అమ్మవారి యొక్క భీమవరం నుంచి చిన్న చిన్న బొమ్మను తెచ్చి అమ్మవారి స్వరూపాన్ని ఇక్కడ పెట్టారు. పెట్టిన తర్వాత కొంతమంది దాన్ని నిర్లక్ష్యం చేశారు. నిర్లక్ష్యం చేసిన కారణం చేత అమ్మవారు ఆవిడ యొక్క స్వరూపంలో ఉన్న మహాత్యం వల్ల ఆ అమ్మవారి యొక్క మహాత్యం భక్తులందరికీ కనబడింది. కనబడిన విశేషం చేత ఈ యొక్క అమ్మవారి దినదిన ప్రవర్ధమానంగా ఇంతవరకు ఈ వెలుగులోకి వచ్చింది. కారణం ఏమంటే బొమ్మే కదా అని చెప్పి మనం అనుకుంటాం. తొక్కితే రాయి, మొక్కితే దేవుడు. ఆ విషయం మానవ మాత్రం అందరికీ తెలుసు. హేతువాదంగా మాట్లాడితే మనం ఏం చేయలేం. అందుచేత ఈ యొక్క అమ్మవారి యొక్క విశేషాన్ని తెలుసుకోవాలి అంటే ముందు మనస్సులో ఆ తల్లి యొక్క స్వరూపాన్ని నిలుపుకోవాలి మనం. ఇక్కడ ఉన్నటువంటి భక్తులంతా కూడా ఆ అమ్మవారిని పూర్తిగా నమ్మి తల్లి మాకు ఈ కోరిక నెరవేర్చనేసరికల్లా వెనకాలే ఉండి ఆ అమ్మ తన యొక్క బిడ్డకి ఏం లోపం రాకుండా ఉండాలి, తన యొక్క బిడ్డ యొక్క కోరిక తీర్చాలనే స్వభావంతో ఆ యొక్క అమ్మ దయగలిగి ప్రతి వాళ్ళు కూడా అమ్మను కోరుకుని వెళ్ళిన కార్యక్రమాలన్నీ దిగ్విజయంగా జరుగుతున్నాయి. ఆ నమ్మకంతో ఓపిక శక్తి లేని వాళ్ళు కూడా అమ్మవారికి యథాశక్తిగా వాళ్ళకు ఉన్నది ఏదో సమర్పించి అమ్మవారి యొక్క దేవాలయాన్ని ఇంతవరకు నిర్మాణం చేసుకొచ్చారు. అందుచేత ఈ యొక్క చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా కూడా ఈ యొక్క మావుళ్ళమ్మ యొక్క సంబరానికి, ఈ మావుళ్ళమ్మ ఆ అనుగ్రహం పొందడానికి యథాశక్తిగా వారికి ఉన్నంతలో అమ్మ యొక్క సేవ చేసుకుంటూ అందరూ కూడా సుఖజీవనం కాలక్షేపం చేస్తున్నారు. ఈ అమ్మవారి యొక్క చరిత్ర ఏమిటి అంటే పూర్వకాలం 182 గ్రామ దేవతల్లో అమ్మవారు కూడా భీమవరం మావుళ్ళమ్మ కూడా చాలా విశేషమైన ఫలితం కలిగిన బ్రహ్మ విష్ణు శివాత్మక స్వరూపం, మహాలక్ష్మి మహాకాళి స్వరూపం ఆవిడ.
అమ్మవారు.
ఈ యొక్క అవతారాల్లో ఈ యొక్క గ్రామ దేవతలకి ఈ గ్రామాలన్నింటికి పట్టం కట్టడానికి 108 మంది దేవతలకి కూడా వాళ్ళ ఉపదేవతలతో సహా కలిపి ఒక్కొక్క అమ్మవారిని ఒక్కొక్క గ్రామాన్ని నిర్మించారు. ఆ యొక్క గ్రామంలో ఏ విధమైనటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఆ క్షామడామర మహమ్మారి అనేటువంటి ఇదివరకు చాలా ప్రబలంగా ఉండేవి. కలరా, ఈ మసూచి ఇలాంటివి ఇవన్నీ కూడా రాకుండా ఈ గ్రామ దేవతలు కాపాడేవారు. ఇలాంటి విషయంలో గ్రామ దేవతకు ఒక్కొక్క గ్రామంలో కొంతమంది గ్రామ దేవతలను గ్రామాన్ని కాపాడడం కోసం దేవతలే నిర్మించారు. వాళ్ళు కూడా మహా తపస్సు చేసి అమ్మవారి దగ్గర శక్తిని పొందిన మహాదేవతలు వాళ్ళు. అలాగే ఈ యొక్క మావుళ్ళమ్మ కూడా భీమవరం పట్టణాన్ని వెళ్తోంది ఆవిడ. అమ్మ ఒకసారి నువ్వు కూడా మా ఊరు అడిగే అని చెప్పి భక్తులు తీసుకొచ్చి అమ్మవారిని ఇక్కడ పెట్టి ఆ యొక్క అమ్మవారిని ఎప్పుడైతే ఆవిడ కేకేసి అయ్యో భక్తుడు కేకేస్తున్న ఆనందంతో ఆ మహాతల్లి ఇక్కడికి వచ్చి ఇక్కడ కూడా మనకు కూడా పరిపాలన చేస్తాం. ఈ యాతండ ఊళ్ళో ముత్యాలమ్మ గ్రామ దేవత, గోగులమ్మ, ముత్యాలమ్మ, మహాలక్ష్మ వాళ్ళ గ్రామ దేవతలు. ఆ యొక్క గ్రామ దేవతలు ఉన్నప్పటికీ కూడా ఈ అమ్మ వాళ్ళందరికీ కూడా వాళ్ళ ప్రాధాన్యత వారికి ఉంది, అమ్మాయి ప్రాధాన్యత ఈ అమ్మకి ఉంది. అందుచేత ప్రాధాన్యతలో అమ్మని మించిన వాళ్ళు లేరు.
అంతే.
అందుచేత అమ్మని నమ్మి నిత్యము కూడా యథాశక్తిగా ధూపదీప నైవేద్యాలు చేస్తున్నారు. ఉత్సవాలు విశేషంగా అందరూ శ్రమపడి చేస్తున్నారు. ఆ యొక్క సేవకి అమ్మ మెచ్చి అందరినీ కూడా కన్నబిడ్డల వలె చూసుకుంటూ చక్కగా పరిపాలన చేస్తూ ఇంతవరకు సుభిక్షంగా గ్రామం ఉంది.
ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా అమ్మవారు అంటే చాలా నమ్మకం కదండి. ఇంత నమ్మకంకి కారణం అమ్మవారు అంటే?
అమ్మ ఈవేళ నిన్న మొన్న కూడా వాతావరణం భయం వేసేలా ఉంది. ఏం చేద్దంటే ఎంతో ధన వ్యయంతో ప్రయాసతోటి కూడా కూడుకున్నటువంటి కార్యక్రమం ఇది.
అవును.
ఈ యొక్క కార్యక్రమాన్ని మొదలెట్టాక ఆవిడ మీద భారం వేశారు. వేసి అమ్మా నువ్వు ఎలా నీ ఉత్సవం చేయించుకుంటావో తల్లి అని చెప్పి ప్రత్యక్షమైనటువంటి వాతావరణం ఇది. గట్టిగా వాన వస్తే మనం ఏం చేసినా ఏం చేయలేం.
అంతే అండి.
ఇంతవరకు కూడా మేఘాలు వస్తున్నాయి కానీ వర్షం రావడం లేదు.
అవును.
ఇదంతా కూడా అమ్మవారి యొక్క అనుగ్రహంగా మేమంతా భావించి ఆవిడే ఆపు చేసుకుంది, ఆవిడ యొక్క ఉత్సవం చేయించుకుంటుందని మేమంతా నమ్ముతున్నాం. ఇది మానవ మాత్రులు ఆపేది కాదు కదా, ఆవిడ శక్తే కదా.
అవునండి.
మా నమ్మకాన్ని ఆవిడ నిజం చూపించింది. అందుచేత అమ్మవారి మీద పరిపూర్ణమైన భక్తి విశ్వాసాలతోటి వీళ్ళంతా కుర్రాళ్ళంతా శ్రమపడి కమిటీ వాళ్ళంతా ఈ యొక్క ఉత్సవం చేస్తున్నారు. ఆవిడ నిరంతరం కూడా మమ్మల్ని పరిపాలిస్తుందనే పరిపూర్ణమైన విశ్వాసం మాకు అందరికీ ఉంది.
ఈ ఉత్సవాలు ఎప్పుడు నిర్వహిస్తారు? అంటే ఏ సమయాల్లో, ఏ మాసంలో?
ఆషాఢ మాసంలో ఈ యొక్క దేవతలందరికీ కూడా బోనాలని తెలంగాణ వారు నిర్వహిస్తారు. మనం ఉత్సవాల రూపంలో మనం ఇక్కడ చేస్తాం. ఈ బోనాలు అనేటటువంటి తెలంగాణ తెలుగు అయినప్పటికీ కూడా అర్థాలు వేరు. అమ్మవారికి పాయసాన్ని, పానకాన్ని, మహా నైవేద్యాన్ని పడుకు బోనంలో పెట్టుకు వస్తారు వాళ్ళు. ఆ బోనానికి అలంకారం చేసి అది పట్టుకొచ్చి అమ్మవారికి సమర్పిస్తారు. ఇక్కడ మనం ఏం చేస్తాం, అమ్మవారి కుంభం పోసి ఎదురుకున్నారు, అమ్మవారి యొక్క దృష్టి దాని మీద పడి ఆవిడ ఆరగించి ఆ యొక్క పరిపూర్ణ సంతోషం మనందరికీ కూడా పంచుతుందని ఒక విశ్వాసంతో ఈ ఆషాఢ మాసంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తించడానికి గల కారణం, ఈ ఆషాఢ మాసం అంటే ఆవిడకి ప్రీతి. అందుచేత ఆషాఢ మాసంలో ఆవిడ యొక్క ఉత్సవాలు చేయడానికి ఈ యొక్క వర్షాకాలం సరిగ్గా అన్ని వ్యాధులు సంక్రమించే సమయం ఇది. ఏమిటి, కలరాలు రావడానికి కానీ ఇంకో విషయాలు ఇంకో విషయంగా రావడానికి వచ్చే కాలం మార్పు ఏంటంటే ఋతుసంధు, వర్షాకాలం ఎండాకాలం వెళ్ళిపోగానే వానాకాలం. ఈ సంధి కాలంలో ప్రజలకి అనేక రకమైనటువంటి అనారోగ్యాలు సంభవించే సమయం. ఇలాంటివి రాకుండా ఈవిడ ఈ యొక్క గ్రామ దేవతలు మనల్ని కాపాడడం కోసం ఈ యొక్క ఆషాఢం వెళ్ళిపోగానే శ్రావణం వచ్చేస్తుంది ఇంకా 4 రోజుల్లో. ఈ యొక్క సంధి కాలంలో ఆవిడ నర్చింగ్ చేసి, అమ్మ ఏ విధమైన బాధలు రాకుండా చూడు తల్లి, వానాకాలం మేము ఎక్కడికి వెళ్ళలేము, మందు మాకు వేసుకోవడానికి కూడా సమయం ఉండదు, అంచేత నువ్వే డాక్టర్వు, నువ్వే మా మాతవు, నువ్వే మా తల్లివి అనే ఉద్దేశంతో ఆవిడకి ఈ యొక్క ఆషాఢ మాసంలో బోనాలు సమర్పించి ఆవిడ తృప్తిపరిచి మన అందరినీ పరిపాలించమని ఆవిడ కోరుతాం.
ఎన్ని రోజులు నిర్వహిస్తారు జాతర అనేది?
ఈ యొక్క అమ్మవారి జాతర 3 రోజులు నిర్వహిస్తాం.
3 రోజులు.
3 రోజులు.
మొదటి రోజు ఏం చేస్తారు?
మొట్టమొదటి చోట మహాభిషేకం చేస్తాం అమ్మవారికి.
అభిషేకం
ఈ అభిషేకం అంటే ఊళ్ళో ఉన్నటువంటి ఆమె భక్తులంతా కూడా ఆవిడకి మొట్టమొదటి పంచామృతాలతో అభిషేకం చేస్తారు. అది అయిన తర్వాత పళ్ళరసాలతో అభిషేకం చేస్తారు. అది అయిన తర్వాత సుగంధ ద్రవ్యాలతో అభిషేకం చేస్తారు. అది అయ్యాక కొబ్బరికాయ నీళ్లు, మామూలు నీళ్ళతోటి దివ్యమైన అభిషేకం జరుగుతుంది. ఈ అభిషేకం అయిన తర్వాత అమ్మవారికి షోడశోపచార పూజ చేసి బట్టలు పెట్టి వాళ్ళు బట్టలు పెడతారు. పెట్టిన తర్వాత అమ్మవారికి ఆ వేళ కార్యక్రమం పూర్తి చేస్తారు. రెండో రోజున ఆ యొక్క అమ్మవారి యొక్క భక్తులంతా కూడా కుంకుమార్చన చేస్తారు. లక్ష కుంకుమ పూజ. ఈ లక్ష కుంకుమ పూజ కార్యక్రమం చాలా విశేషంగా చాలా ఆనందదాయకంగా జరుగుతుంది. చాలా అమ్మవారికి కుంభం పోస్తాం. కుంభం అంటే ఎక్కువ ఆహారం పోస్తారు.
ఉదయం పోస్తారు.
పోసి అమ్మవారి యొక్క నివేదన చేసి అమ్మవారికి ధూపదీప నైవేద్యాలు సమర్పించి గ్రామోత్సవానికి తీసుకెళ్తారు. ఈవేళ గ్రామోత్సవం పూర్తి చేసిన తర్వాత అమ్మవారి లోపలికి వస్తుంది. అదే విధంగా నిన్న రాత్రి కొమ్ముల స్వామినాయుడు గారి ఇంటికి పెడుతుంది నిన్న రాత్రి అమ్మవారు. ఈ వేళ పొద్దున జాతరకు వస్తుంది అక్కడి నుంచి తిరిగి. ఇదో గొప్ప విషయం ఏంటి, ఒక రాత్రి ఆవిడ ఆ యొక్క భక్తుడి ఇంట్లో ఉండి మన్నాడు ఉత్సవానికి వస్తుంది. అమ్మవారి ఇక్కడ తీసుకొచ్చి అమ్మవారి పూజ చేసి వారు కూడా యథాశక్తిగా నివేదన చేసి పంపుతారు అమ్మవారిని ఇక్కడికి.
ఒక సంవత్సరం ఒక్కొక్కరి ఇంటికి వెళ్ళి నివాసం ఉంటుంది ఆవిడ. ఇప్పుడు గొప్ప విశేషం ఏంటంటే కుంకుమ పూజ అయిపోయింది, అయిపోయిన సాయంత్రం ఇంకొకళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది, ఆవిడకి ఇష్టమైన వాళ్ళ ఇంటికి. ఆ రాత్రి అక్కడ ఉంటుంది. ఆ మన్నాడు వాళ్ళు పెట్టిన కానుకలు తీసుకుని వచ్చేస్తుంది. వచ్చేసి ఆ మన్నాడు గ్రామోత్సవానికి వెళ్తుంది. నిన్న ఆ కొమ్ముల వారి ఇంట్లో ఉండి ఈవేళ పొద్దున వచ్చింది. అంతే ఉత్సవం చేయించుకుంది. ఇంకా ఉత్సవంలో ఉంది అమ్మవారు. అంచేత ప్రతి సంవత్సరం కూడా ఒక్కొక్కరి ఇంటికి వెళ్తుంది ఆవిడ. ఆవిడ అనుగ్రహం ఎవరింటికి ఉంటుందో మనం చెప్పలేం. వాళ్ళ మనసులో ప్రవేశించి మంటి తీసుకురండి చెప్తారు.
అంతే అండి.
వాళ్ళు మంది ఉన్నారు డబ్బు పెట్టి ఉంచి తీసుకెళ్ళగలిగే వాళ్ళు, కానీ వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్ళాలి? ఆవిడ అనుగ్రహం ఉంది కాబట్టి. అది అంచేత ఆ యొక్క ఉత్సవం గ్రామోత్సవం చేసి అమ్మవారిని యథాస్థానంలో పెట్టి అమ్మని చూడు తల్లి ప్రతి ఏటా అని చెప్పి దండం పెట్టి ఆవిడ యొక్క పూజలు మామూలుగా సాగిస్తాం. వారు ఉత్సవాల్లో భాగంగా రేపు దుర్గమ్మ కథలు చెప్తాం. అంటే ఆ యొక్క చరిత్ర, అమ్మవారి యొక్క చరిత్ర చెప్పి అవతార విశేషం చెప్తాం. అదే విధంగా శనివారం నాడు ఈ అమ్మవారు భక్తులందరికీ కూడా అన్నదానం ప్రసాదం అందరికీ వితరణ శనివారం నాడు జరుగుతుంది.
శనివారం అండి.
ఈ యొక్క ఉత్సవం శాంతి కోసం అన్నదానం చేస్తారు. ఆ అమ్మ ప్రసాదం 10 మందికి వినియోగిస్తాం. దాంతో ఉత్సవం పూర్తవుతుంది. ఈ అమ్మవారి యొక్క విశేషమైనటువంటి ఈ జాతరలో జరిగేటటువంటి ఆ శనివారం అన్నదానంతో సమాప్తం అవుతుంది.
గురువుగారు మేము అడగగానే గ్రామ దేవతల విశిష్టత అలానే మావుళ్ళ అమ్మవారి గురించి ఉత్సవాల గురించి కూడా మాకు చాలా చక్కగా తెలియజేశారండి. మీకు మా ధన్యవాదములు.
ఆ అమ్మవారు చల్లగా కరుణించి కాపాడి రక్షించుగాక అని అమ్మవారిని కోరు ప్రార్థిస్తుంది.
మనతో అమ్మవారి భక్తురాలు భాను ఉందండి. తనని అడిగి అమ్మవారి గురించి, అమ్మవారి మహత్యం గురించి కూడా, తనకి అమ్మవారు అంటే చాలా ఇష్టం అంట, చాలా నమ్మకం అంట. ఆ దాని గురించి అడుగుదాం. నమస్తే భాను.
నమస్తే అండి.
నువ్వు అమ్మవారికి భక్తురాలివి, చాలా ఇంట్రెస్ట్, అమ్మవారు అంటే చాలా ఇష్టం కదా.
అవును.
ఎందువల్ల నీకు ఎప్పుడు ఎలా కలిగింది?
ఎందువల్ల అంటే నేను చాలా కష్టాల్లో ఉన్నాను. కష్టాల్లో ఉంటే నాకు ఎవ్వరు తోడు కూడా లేరు. తోడు కూడా లేకపోతే అమ్మ నాకు ఎవరు లేరా అని అడిగాను. ఎవరు లేరా అంటే ఆవిడ నాకు దర్శనం ఇచ్చింది. ఎలాగంటే నువ్వు ఎవరు లేదని బాధపడకు, నేనున్నాను కదా దోసరాలా అని మాట ఇచ్చింది. అదే ఎలాగంటే నేను శుక్రవారం రోజు వచ్చా. వస్తే ఆ రోజు నైట్ గుడికి దండం పెట్టుకొని, ఇంట్లో దండం పెట్టుకొని నైట్ ఇంకా స్లీప్ పడుకొని ఇంకా నేను అదే ఆలోచనతో పడుకున్నా. ఆ రోజు సమయంలో కనబడి ఆవిడ ఎర్ర బొట్టుతో పెద్ద ఎత్తు మనసుతో జుట్టు ఎర్ర పూసుకొని, నేనున్నాను కదా నువ్వు భయపడకు, నీతో నేను ఉంటాను, నువ్వు అన్ని నాకు నువ్వు అంత మంచిగానే చేస్తావు, ఎప్పటికైనా నేను పైకి దాదిస్తాను మాట ఇచ్చింది కల్లో. అలా బట్టి నేను అలాగే నమ్మాను. నమ్ముతా నమ్ముతా నేను సంవత్సరం సంవత్సరం కూడా ఆవిడని బట్టి దుర్గమ్మ తల్లి కథ పెట్టుకునేది కూడా నేనే సంవత్సరం సంవత్సరం. ఈ సంవత్సరం అనుకోకుండా కూడా అమ్మవారికి కొండ్రప్పుడు కూడా నేనే చేయించాను. నాకు ఆవిడ అలా దర్శనం ఇచ్చింది. నాకు ఆవిడ ఎప్పుడు నాతో పాటు ఉంటాను కూడా మాట ఇచ్చింది. అది నమ్మకం నాకు బాగా.
ఇంకేమన్నా నిదర్శనాలు ఉన్నాయా?
నిదర్శనం అంటే ఆవిడని నమ్మి బాగా ఇక్కడ చేసుకున్నామంటే ప్రతి మాట నెరవేరుతుంది, ప్రతిదీ కూడా జరుగుతది. ఇక్కడ అర్ధరాత్రిలో కూడా సాంబ్రాణి వాసన, గజ్జలతో నడడం అన్ని కూడా ఇక్కడ జరుగుతూ ఉంటాయి. కానీ అదే మహా మహత్యం అనుకుంటాం మేము. కానీ కంపల్సరీ అన్ని కూడా మాకు అనుకున్న ప్రతి పని కూడా సక్సెస్ఫుల్ గా అవుతుంది మాకు.
అమ్మవారికి చెప్పుకుని వెళ్తే ఆ పని ఖచ్చితంగా అయితే ఇప్పుడు జాతర జరుగుతుంది కదా, జాతర గురించి, అమ్మవారి జాతర జరుగుతుంది కదా ఈ 3 డేస్ కూడా, ఎలా అనిపిస్తుంది?
ఖచ్చితంగా అయిపోతుంది. అవును.
జాతర ఎలా చేస్తున్నారు?
కానీ ఇంత అలా జరుగుతుంది అని కూడా ఎప్పుడు కూడా నేను అసలు కల్లో కూడా అనుకోలేదు. ఫస్ట్ లో ఇంత అయితే అలా ఉండేది కాదు. తర్వాత తర్వాత ఆవిడ అలాగ నిలబడి అలాగ అందరినీ ప్రేరేపించి అందరి చేత ఒక్కోటి ఒక్కోటి అలాగా ఆవిడ ఇష్టమైన వాళ్ళందరితో మాట్లాడి ఇంత చక్కగా చేయించుకుంటుందంటే నాకు ఎంతో హ్యాపీగా హ్యాపీనెస్ గా కూడా ఉంది. ఇలా మాట్లాడితే నాకు ఎందుకో అదో రకంగా అనిపిస్తుంది. చాలా హ్యాపీగా కూడా ఉంది నాకు. అవునక్క, నాకు
నీ అనుభవాలన్నింటినీ కూడా మాతో పంచుకున్నందుకు ధన్యవాదములు భాను.
Thank you అక్క, ఈ అవకాశం ఇచ్చినందుకు కూడా మీకు ఆ సార్ గారికి కూడా ధన్యవాదములు.
మనతో అమ్మవారిని దర్శించుకోవడానికి మరొక భక్తులు ఉన్నారండి, ఆవిడ అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, ఏ ఊరు నుంచి వచ్చారు?
ఆచంట
ఆచంట వేమవరం అండి. అమ్మవారి మహత్యం గురించి మీకు ఎలా అనిపించింది?
అమ్మవారు అయితే నిదర్శనం ఉన్నదండి. తల్లి నిదర్శనం మా తెలిసిన వాళ్ళ ఇంటికి రమ్మంటే నేను పిలిచారండి బోనాలకి. వచ్చిన మానేద్దాం అనుకున్నానండి. మానేద్దాం అనుకుని మళ్ళీ పడుకున్నాను, నీరసంగా ఉందానండి. మళ్ళీనేమో నాన్నగారు అయితే వచ్చి మా తెలిసిన వాళ్ళు రా పయ్యాను బాబు అన్నారు. అయితే ఏదన్నా కొంచెం పంపించండి, లేకపోతే మీరు రండి తీసుకెళ్తారు కానీ అన్నానండి. సరే అయితే వస్తానులే అని వచ్చారండి. మళ్ళీ అప్పటికప్పుడు కొంచెం ఒళ్ళుకాయండి రెడీ అయ్యేటప్పటికి వచ్చారండి. నిజంగా మరి ఆ తల్లి పంపించినందుకండి వచ్చానండి. పొద్దున్న మధ్యాహ్నం అవుతుందండి వచ్చేటప్పటికి. ఇప్పుడు దాకా ఉన్నానండి, సంబరం చూసి వెళ్దామని ఉన్నానండి ఆ తల్లి గురించి అండి.
అంటే అమ్మవారి మహత్యం
ఉందండి, నిదర్శనం ఉన్నదండి. అనుకున్నామని జరుగుతుందండి. నేను రాలేదు అనుకున్నదాన్ని ఆ తల్లి రప్పించుకుందండి, రప్పించుకుని దర్శనం చేయించుకుందండి. దీంట్లో మటుకు చాలా నేను ఆ తల్లికి కృతజ్ఞతలండి. నమస్కారం అండి. ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళ తల్లికండి, మీకు ఆ సార్ గారికి చాలా thanks.
అమ్మవారి భక్తులు అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చారు. మీ పేరేంటండి?
దుర్గాభవాని.
ఏ ఊరు నుంచి వచ్చారు?
ఆచంట.
ఆచంటేనా?
ఆచంట.
అంటే ఈ అమ్మవారు ఆలయం వస్తూ ఉంటారు, రెగ్యులర్ గా వస్తూ ఉంటారు. ఎలా అనిపిస్తుంది అమ్మవారి మహాత్మ్యం? చాలా అమ్మవారు చాలా మహాత్మైన అమ్మవారు అంటున్నారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
అదే వచ్చి దండం పెట్టుకుంటూ ఉంటామండి, వస్తామండి శుక్రవారం మధ్యని. అదే మావుళ్ళమ్మ తల్లి అంటే కొంచెం అన్ని జరుగుతాయని నమ్మకం ఉందండి అందరికి. అందరూ కూడా
మీ లైఫ్ లో ఏమన్నా నిజమైనది ఏదన్నా ఉందా అనుకున్నది?
అంటే ఆ దేవుణ్ణి మావుళ్ళమ్మ తల్లి దండం పెట్టిన జరుగుతుందని నమ్మకం ఉంటది. పిల్లలు బాగుంటాం, ఇంట్లో పరిస్థితి అది అన్ని చక్కగా ఉంటాయని నమ్మకం ఉందండి.
ధన్యవాదాలండి. చూసారు కదా అండి, మన మావుళ్ళమ్మ అమ్మవారి ఆలయానికి సంబంధించిన మరెన్నో విషయాలు, అలానే జాతర అన్ని కూడా ఈ వీడియోలో వీక్షించారు కదా. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలన్నింటినీ కూడా ఆత్మీయ గోదావరి ఛానల్లో చూడాలంటే కనుక ఆత్మీయ గోదావరి ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల ఏంటంటే మా నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వస్తాయి. నమస్తే.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.